లేకపోతే ట్రాలీ ఉందా ఉందా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా వీడియోస్ రావడం చాలా లేట్ అవుతుంది ఈ మధ్య. I think మీరందరూ వెయిట్ చేస్తూ ఉండుంటారు వీడియోస్ రావడం లేదని చెప్పేసి. కొంచెం ఎగ్జామ్స్ ఉండడం వల్ల పాసిబుల్ అవ్వడం లేదు. అండ్ నేను ఎక్కువ బయటకు వెళ్ళకపోవడం వల్ల కూడా పాసిబుల్ అవ్వడం లేదు వీడియోస్ షూట్ చేయడం అంతా. సో ఏమనుకోవద్దు, లేట్ అయినా సరే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నేను మన రేణిగుంటలో కొత్తగా ఓపెన్ అయిన ఎక్సట్రా మార్ట్ హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. ఈ మార్కెట్ అయితే ఈ సూపర్ మార్కెట్ అయితే నవంబర్ ట్వంటీ ఫస్ట్ అయితే నవంబర్ ట్వంటీ ఫస్ట్కి అయితే ఓపెన్ అయింది. దీని అడ్రస్ వచ్చేసి న్యూ చెక్ పోస్ట్ సర్కిల్ దగ్గర రేణిగుంటలో. ఇక్కడ అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకు. ఇక్కడ చూడొచ్చు, నేను చూపిస్తున్నాను. గిఫ్ట్ ఐటమ్స్ కానీ, గ్లాస్ ఐటమ్స్ కానీ, ప్లాస్టిక్ పూల కుండీలు కానీ, స్టీల్ సామాన్లు కానీ, door mats, sofa covers, bed covers, pillow covers, steel సామాన్లు, కిచెన్కి కావాల్సినవన్నీ, వెజిటేబుల్స్, సూట్ కేస్ అన్నీ, అలా బ్యాగ్స్ కానీ, college bags, school bags, hand bags, gift items అయితే చాలా బాగున్నాయి. గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనం ఏదైనా ఫంక్షన్కి డెకరేట్ చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి మీరు కొనొచ్చు. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఈజీగా ఎవరైనా కొనుక్కోవచ్చు. చాలా నార్మల్ ప్రైజెసే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది ఉంది ప్రతి వస్తువు మీద. మీరు వన్ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్కి షా ఫోర్ నైంటీ నైన్ పైన షాపింగ్ చేస్తే one K G sugar and milk bread అయితే ఫ్రీ ఇస్తారు. ఇక్కడ ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంది. మీరు అందరూ కూడా విజిట్ చేయండి ఒకసారి, చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది, బేకరీ ఉంది, అన్నీ ఉంది. వెజిటేబుల్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన ఇంటికి కావాల్సిన సరుకులు అయితే అన్నీ ఉన్నాయి. కూల్ డ్రింక్స్, పర్ఫ్యూమ్స్, ఇంకా కిచెన్ కావాల్సినవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. Face wash, shampoos, oil packets, ghee కానీ, హనీ కానీ, ఇంకా cool drinks, chocolates, pickles, rice అంతా బాస్మతి రైస్ కానీ, రా మామూలుగా మనం డైలీ యూస్కి చేసే రైస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా రూమ్ స్ప్రేస్ కానీ అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ విషయం పక్కన పెడితే క్వాలిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మే నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేశాను. సాటర్డే తీసిన వీడియో ఇది, పాసిబుల్ కాలేదు యూట్యూబ్లో పోస్ట్ చేయడం.
కొంచెం లేట్ అయింది. ఈ మధ్య చాలా లేటే అవుతుంది, నా వీడియోస్ రావడం లేదు సరిగ్గా. సో నేను ట్రై చేస్తాను వీడియోస్ పోస్ట్ చేయడానికి. సో ఇక్కడ మీరు ఈజీగా ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. మనం షాపింగ్ చేశాక చాలా అలసిపోయి ఉంటాం కదా, ఏమైనా తినాలనుకుంటే ఇక్కడ ఫుడ్ కోర్ట్లో pizza, burgers, cool drinks, cokes అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి మీ ఫ్యామిలీతో విజిట్ చేయొచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ మీరైతే చూస్తూ చూడొచ్చు, చాలా బాగున్నాయి. చాలా మంచి క్వాలిటీ కూడా ఉంది. కాలేజ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ కానీ పిల్లలకు కావాల్సిన టాయ్స్ అన్నీ ఉన్నాయి. మాప్స్ కానీ ఇంకా అన్నీ ఉన్నాయి అవైలబుల్గా. వాటర్ బాటిల్స్, హ్యాండ్ వాష్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో వాటర్ బాటిల్స్ అన్నీ చూడొచ్చు మీరు. నేను మీకు క్లియర్గా వీడియో క్లియర్గా లేకపోతే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఇంకా క్లియర్గా తీయడానికి ప్రయత్నిస్తాను. ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి, స్టోర్ ప్లాస్టిక్ వస్తువులు కూడా ఉన్నాయి స్టోరేజ్ కోసం అని ఇక్కడ మీరు చూడొచ్చు. బకెట్స్ కానీ అన్నీ ఉన్నాయి. నేను ఒకే దగ్గర ఎన్నిసార్లు వీడియో తీసానో నాకు తెలియదు, నేను తీయలేదు అనుకొని తీసాను. ఒకే వీడియో పద్ మళ్ళీ మళ్ళీ వస్తే మాత్రం స్కిప్ చేసేయండి. నాకు అర్థం కాలేదు ఎన్ ఎన్నిసార్లు ఒక వీడియో ఒకే దగ్గర ఎన్నిసార్లు వీడియో తీసాను అనేది. సో చాలా పెద్దగా ఉండడం వల్ల మాట నాకు అంతగా గుర్తు రాలేదు ఇక్కడ తీసానా లేదా అనేది, అందుకే మళ్ళీ ఒకసారి మొత్తం తీసాను అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు డెకరేషన్ ఐటమ్స్ ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చాయి. పూల ప్లాస్టిక్ పూల కుండీలు, మేకప్ ఐటమ్స్ ఉన్నాయి, కోమ్స్ ఉన్నాయి, కీ చైన్స్ ఉన్నాయి, బెల్ట్స్ ఉన్నాయి, హాట్ బాక్సెస్ ఉన్నాయి, water bottles, flasks, steel items అయితే చాలా బాగున్నాయి. లేడీస్ ఎక్కువ అది ఇష్టపడతారు కాబట్టి తీసుకోవచ్చు మీరు వచ్చి. ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ అయితే చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి అన్నీ చూడొచ్చు మీరు. ఇక్కడ నేను చూపిస్తున్నాను క్లియర్గా. ఇంకా ప్లాస్టిక్ పూల కుండీలు కూడా చూడొచ్చు, ఎన్నో విధాలుగా ఉన్నాయి. కీ చైన్స్ చూడండి, వాల్ క్లాక్స్ ఉన్నాయి, వాచెస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. న్యూగా ఓపెన్ చేశారు కదా. మీరు మీరు ఎంతమంది విజిట్ చేశారో నాకు కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే సాటర్డే విజిట్ చేశాను. ఇక్కడ చూడొచ్చు మీరు డైనింగ్ టేబుల్ మీద మనం అరేంజ్ చేస్తాం కదా పికల్స్ పెట్టుకునే కుండీలు కానీ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. బెడ్ కవర్స్, బెడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. మనకు అవసరమైనవన్నీ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయని వాళ్ళు విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేసిన వాళ్ళు ఉండి ఉంటే ఒక కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి మీరు విజిట్ చేశారా లేదా అనేది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉండడం వల్ల ఎంత మీరు ఎంత కొన్నా తక్కువే పడుతుంది, మరి అంత కాస్ట్ ఎక్కువ లేదు. Suit case suit case and పిల్లల టాయ్స్ మీద వచ్చేసి up to forty percent offer అయితే నడుస్తుంది.
అన్నిటి మీద సూట్ కేస్ ఇంకా పిల్లల టాయ్స్ మీద అయితే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది అనమాట. హోమ్ డెలివరీ కూడా ఇస్తారు. ఇక్కడ హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. మీకు నచ్చితే చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంతకుముందు ఏం కొనాలన్నా తిరుపతికి వెళ్ళాల్సి ఉండేది డిమార్ట్కి. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఏం గ్రోసరీస్ కావాలనుకున్నా రేణిగుంటలో ఉన్న వాళ్ళు ఇక్కడ రేణిగుంటలోనే కొనొచ్చు ఈజీగా. అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్పడం కాదు. దీని పాంప్లెట్స్ అయితే పేపర్లో వచ్చే ఉండుంటాయి. ఇది వచ్చేసి న్యూ చెక్ పోస్ట్ సర్కిల్ దగ్గర, దీని అడ్రస్ రేణిగుంట రోడ్. ఇక జంజామ్ ఉంది కదా, అక్కడ దాని ఆపోజిట్లో జైతున్ రెస్టారెంట్కి ఆపోజిట్లో అయితే ఇది ఉంది. ఒకసారి విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ చూడండి అన్నీ. నేను కాలేజ్ బ్యాగ్ కొనాలనుకున్నా కానీ కొనలేదు. ఈసారి నేను మళ్ళీ వెళ్ళినప్పుడు కొనేటప్పుడు మీకైతే వీడియో పెడతాను. మీరు ఏం ఒకవేళ వెళ్ళారా లేదా అనేది నాకైతే తెలియజేయండి. నేను త్వ చాలా త్వర త్వరగా మీకు వీడియోస్ అయితే పెట్టడం అనేది ట్రై చేస్తాను. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి సెమిస్టర్, సో దానివల్ల పాసిబుల్ కావడం లేదు. అండ్ నేను ఎక్కువ బయటకు కూడా వెళ్ళడం లేదు కాబట్టి వీడియోస్ అప్లోడ్ చేయడం పాసిబుల్ కావడం లేదు. కానీ నేను ఎప్పుడు వెళ్ళినా వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. ఎక్కడ వెళ్ళినా కూడా వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నా వీడియోస్ రాకపోవడానికి సారీ, చాలా మంత్స్గా వెయిట్ చేయాల్సి వస్తుంది మీకు. ఎప్పుడో లాస్ట్ వీడియో ఎప్పుడు పోస్ట్ చేశానో కూడా నాకైతే గుర్తులేదు అనమాట. క్లీనింగ్ ఐటమ్స్ ఉన్నాయి, cushion and pillows, crockeries and photo frames అవన్నీ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్, టూ ఫ్లోర్స్ మాత్రమే ఇది. Ground and first floor two floors మాత్రమే. ఇక్కడ మీరు చూడొచ్చు సాక్స్, టూత్ బ్రష్ అన్నీ పిల్లలు కా చిన్న చిన్న పిల్లలు కావాల్సిన అన్ని సోప్స్, బేబీ సోప్స్ కానీ వైట్ వైప్స్ కానీ అన్నీ ఉన్నాయి. చూడండి ఇక్కడ మీరు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్సట్రా మార్ట్ హైపర్ మార్కెట్ చాలా బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఖచ్చితంగా బాగుంది బాగుంది కాబట్టి చెప్తుంటాను కదా. సో మీరు ఒకసారి ప్రయత్నం చేయండి వెళ్ళడానికి. నేను చెప్పానని కాదు, మీ ఇంట్రెస్ట్ మీద బేస్ అయి ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది అది. మీకు ఇష్టమైతే ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. మీరు వెళ్తే మాత్రం ఏమి కొనకుండా అయితే బయటకు రాలేదు, అంత బాగున్నాయి అక్కడ ఐటమ్స్ అని. సో మేకప్ ఐటమ్స్ కానీ ఫేస్ క్రీమ్స్ ఇక్కడ చూడొచ్చు మీరు. నేనైతే నివియా కొన్నాను, మాయిశ్చరైజర్ నివియాది మీరు చూడొచ్చు. నేను ఇంకా అలోవెరా అయితే అవసరం లేదు, ఇంట్లో ఉంది కాబట్టి కొనలేదు. అవసరమైనవి నాకు ఏదైతే అవసరం ఉందో అది కొన్నాను.
ఫేస్ వాష్, స్క్రబ్స్ అన్నీ అయితే ఉన్నాయి. లేడీస్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ ఈజీగా అవైలబుల్లో ఉన్నాయి. హెయిర్ ఆయిల్ కానీ అన్నీ ఉన్నాయి. సో ఒకసారి మీరు విజిట్ చేయాలనేసి నేను అయితే కోరుకుంటున్నాను. అది మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఫుడ్ కోర్ట్ ఉండడం ఇంకా చాలా మంచిది కదా. చిన్నపిల్లలతో వెళ్తే ఒకవేళ ఏమైనా కావాలనుకుంటే అక్కడే తినేయచ్చు మీరు. పిజ్జా, బర్గర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. కోక్స్ కానీ అన్నీ, ప్యాంపర్స్, శానిటరీ ప్యాడ్స్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇంకా మనకు కావాల్సిన టీ పౌడర్ కానీ గీ కానీ అన్నీ ఉన్నాయి. డిష్ వాషర్స్ కానీ అన్నీ ఉన్నాయి. మేము సరుకులు నార్మల్గా మీరు చూస్తూనే ఉండుంటారు, డీమార్ట్లోనే కొంటాము. కానీ ఈసారి కొత్తగా ఓపెన్ అయ్యింది కదా, ఇక్కడ ఒకసారి చూద్దాం అనేసి వెళ్ళాము. సో అక్కడ నచ్చింది కాబట్టి అక్కడే కొనేసాము ఈ నెల సరుకులు అయితే. ఇంకా నవంబర్ ట్వంటీ ఫస్ట్ అయితే ఓపెన్ అయింది ఇది. ఇంకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉండొచ్చు, వెళ్ళని వాళ్ళు కూడా ఉండొచ్చు. వెళ్ళిన వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వెళ్ళని వాళ్ళైతే ఇంకొకసారి ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ కూరగాయలు కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. అన్ని టమాటాస్ అయితే చాలా బాగున్నాయి. క్యాబేజెస్, కాలీఫ్లవర్, ఇంకా అన్ని పొటాటోస్, అన్ని ఆనియన్స్, మనకు మనకు కావాల్సినవన్నీ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. కివి ఉంది, చెర్రీస్ ఉన్నాయి, స్ట్రాబెర్రీ ఉంది, dragon fruit, apple, green apple అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. వీడియో చాలా లాంగ్గా ఉంది అనుకుంటాను. సో అంత పెద్ద మార్ట్ కాబట్టి అంతసేపు తీయాల్సి వచ్చింది. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చినట్లయితే. సో మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి కమెంట్ చేయండి. సో ఇంకా మీ ఇక్కడ మీరు చూడొచ్చు, నేను వెళ్ళి ఫుడ్ కోర్ట్ది కూడా వీడియో తీశాను. సమోసాస్, పఫ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. బిస్కెట్స్ కానీ అన్నీ మనకు కావాల్సిన బేకరీ ఐటమ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ అన్నీ ఉన్నాయి. ఒకటంటే కాదు, ప్రతి ఒక్కటి అవైలబుల్లో పెట్టారు వీళ్ళు. ఒకటి రెండు అని చెప్పలేను నేను, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది. ఇంకా మనకు కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి సరుకులు కొన్న దానికి ఫ్రీగా షుగర్ అండ్ కేక్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అది నేను మీతో చెప్తున్నాను, షేర్ చేసుకుందాం అనుకున్నా కాబట్టి చెప్తున్నా. ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, చాక్లెట్స్ ఉన్నాయి. బర్త్డేస్కి ఏమైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా చేయొచ్చు ఈజీగా. గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, చాక్లెట్ బాక్సెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంది ఎక్సట్రా మార్ట్ హైపర్ మార్కెట్.
మీరు ఇంకా మీరు ఎక్కడ షాపింగ్ చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఈ మార్ట్కి విజిట్ చేస్తుంటే ఇక్కడ వెళ్ళడం బెస్టా కాదా అనేది కూడా నాకు తెలియజేయండి. సో ఇంకా వీడియోస్ నేను త్వర త్వరగా పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇదైతే ఫుడ్ కోర్ట్ అండి, మీరు చూడొచ్చు కేఎఫ్ ఎక్స్ట్రా. ఇక్కడ కాఫీ కాఫీ అవైలబుల్లో ఉంది, కాఫీ ఉంది అవైలబుల్లో, టీ లేదనుకుంటాను. మేమైతే కాఫీయే తాగాము. ఇక్కడ చూడొచ్చు మీరు pastries, donuts, pizza, snack items, burger, cold items అన్నీ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చూపిస్తున్నాను. ఫ్రెష్ జ్యూస్ ఉంది, మిల్క్ షేక్ అన్నీ ఉన్నాయి. సో ఎక్కువగా మనమైతే అలాంటివి ఇష్టపడతాం కాబట్టి అలాంటి అన్ని మనకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. నేను ఇక్కడ పిజ్జా ఇంకా బర్గర్ అయితే ట్రై చేశాను, చికెన్ పిజ్జా. అండ్ ఎవరైనా ముస్లిమ్స్ విజిట్ చేసే వాళ్ళైతే ఇక్కడ chicken pizza must and should try చేయొచ్చు, ఎందుకంటే ఇక్కడ హలా హండ్రెడ్ పర్సెంట్ హలాలే అన్నమాట. నేను అడిగే తిన్నాను హలాలా కాదా అనేది, హలాలే. మనం ముస్లిమ్స్ ఇది ఎక్సట్రా మార్ట్ హైపర్ మార్కెట్ అయితే కేరళ వాళ్ళు పెట్టారనమాట. సో మీరు హ్యాపీగా ఎలాంటి చింత లేకుండా తినొచ్చు, హలాలే ప్రతి ఇక్కడ. నేను చికెన్ పిజ్జా తిన్నాను, ఇంకా కాఫీ తీసుకున్నాను అనమాట.